సంజయోవాచ. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. కురువృద్ధుడును అత్యంత పరాక్రమవంతుడనగు భీష్మ పితామహుడు దుర్యోధనుని పిరికితనమును గమనించి అతనికి ఉత్సాహమును పుట్టించదలచెను. హుర్రే అను ఒక సింహ గర్జనను చేసి గట్టిగా శంఖమును మ్రోగించెను. తతః శంఖాశ్చ భేర్యశ్చ పనవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోऽభవత్. తతః శంఖాశ్చ భేర్యశ్చ పనవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోऽభవత్. భీష్ముడు శంఖనాదము చేయగానే కౌరవసేనలోని వీరులందరినూ ఒక్కసారిగా శంఖములూదిరి, భేరి తాడనం గావించిరి. పణవ, ఆనక, గోముఖాది యుద్ధ వాయిద్యములొక్కసారిగా మారుమ్రోగినవి. ఎవరేమి ధ్వనింపచేయుచున్నారో తెలియకుండా అంతా క్రమశిక్షణ లేని గోలవలె తోచినది.